బాలా త్రిపుర సుందరీ కల్పము, ఇదిగో ఇది పుస్తకం. ఇది new Gollapudi Veeraswamy and sons Rajahmundry వాళ్ళు ప్రచురించినటువంటి పుస్తకం. ఇక ఈ పుస్తకం రాసింది అంటారా? ఈ పుస్తకం రాసింది నేనే. ఇందులో ప్రత్యేకత ఏమిటి, ఎందుకు రాయవలసి వచ్చింది అని అంటే, ఇందులో బాలా కవచం, బాలా హృదయం, బాలా ఖడ్గమాల, బాలా సహస్రం, బాలా త్రిశతి, బాలా యంత్రం యంత్రార్చన, అలాగే బాలా హోమం, హోమ విధానం, వీటన్నిటితోనూ కలిపి వేసినటువంటి పుస్తకం ఇది. మొత్తం మీద ఈ పుస్తకం వచ్చి 125 పేజీలు వచ్చింది. 125 పేజీల పుస్తకం. ఇక ధర వచ్చి 135 రూపాయలు. ఇది Gollapudi Veeraswamy, new Gollapudi Veeraswamy and sons Rajahmundry వాళ్ళ దగ్గర దొరుకుతుంది ఇది. ఇక ఈ పుస్తకంలో బాలా త్రిపుర సుందరి యంత్రార్చన అనేది ఇది ప్రత్యేకం. బాలా యంత్రంలో 9 ఆవరణలు ఉంటాయి చూడండి. ఇక్కడ వెనకాల వైపున బాలా యంత్రం కూడా ఇవ్వటం జరిగింది. ఈ పుస్తకంలో కవర్ పేజీ బ్యాక్ను ఇవ్వటమే కాదు, లోపల కూడా బాలా త్రిపుర సుందరి యంత్రము అనేది ఇవ్వటం, ఆ యంత్రార్చన ఇదిగో ఇక్కడ 65వ పేజీలో బాలా త్రిపుర సుందరి యంత్రము అనేది ఇవ్వటం జరిగింది. ఆ యంత్రార్చన వచ్చి ఇక తర్వాత పేజీల్లో యంత్రార్చన ఎలా చేయాలి ఏమిటి అనే విషయం కూడా ఇక్కడ 69వ పేజీలో బాలా త్రిపుర సుందరి యంత్రార్చన ఇదిగో ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి బాలా త్రిపుర సుందరి ఉపాసన చేయాలి అని అనుకునేవాళ్ళు ప్రత్యేకంగా ఈ పుస్తకాన్ని మీరు చూసి ఆ ఉపాసన అన్నది చేసుకోవచ్చు. మంత్రం కావాలంటారా మీ గురువు గారి దగ్గర చెప్పుకోండి, లేదు నాకు ఫోన్ చేయండి నేను చెప్తాను, అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. బాలా త్రిపుర సుందరి యంత్రంలో రకరకాలుగా కనిపిస్తూ ఉన్నది. కొన్ని చోట్ల 7 ఆవరణలు, కొన్ని చోట్ల 9 ఆవరణలు ఇలా వేయడం జరిగింది. కొన్ని చోట్ల 12 ఆవరణలు కూడా వేశారు. అలా కాదు, బాలా త్రిపుర సుందరికి 9 ఆవరణలే ఉంటాయి అని నిర్ధారణ చేసి ఆ 9 ఆవరణలకి అర్చన ఇందులో ఇవ్వటం జరిగింది. ఇది దీని యొక్క ప్రత్యేకత.